హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు తీసిన వీడియో అనమాట. వినాయక చవితి రోజు మాత్రం ఫుల్గా వర్షం పడుతుందండి మా ఏజెన్సీలో మాత్రం. మీ సైడ్ కూడా వర్షం పడుతుందా? కామెంట్ చేయండి. ముందు వీడియోలోని ఇంటి పని అంతా చేసుకున్నాను కదండి నైటే. ఇప్పుడైతే మార్నింగ్ లేసాక ఇంక ఇల్లు గట్రా తుడిచేసుకొని స్నానం అయితే చేసేసాను. ఫస్ట్ స్నానం చేసిన వెంటనే దారబంధానికి అయితే పసుపు రాసేసుకుంటున్నాను. నాకైతే పెయింట్ వేసుకోవడం అయితే అసలు ఇష్టం లేదని చెప్పాను కదండి. నాకు పసుపు రాసుకోవడం అంటేనే ఇష్టం. కానీ పసుపులోని పెరుగు కలుపుకొని రాసుకుంటే చాలా బాగుంటుందని చెప్పాను కదండి. కానీ నేను ఎప్పుడు దారబంధానికి పసుపు రాద్దారన్నా ఆ రోజున ఇంట్లో పెరుగు అయితే అస్సలు ఉండట్లేదు. పసుపు పెరుగు కలిపి రాస్తే మాత్రం చాలా పచ్చగా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎందుకు లేట్గా అప్లోడ్ చేస్తున్నానంటే ఎడిటింగ్ చేసుకోవడానికి టైం పడింది. ఎందుకంటే మా సైడ్ అయితే ఊరేగింపులు డైలీ జరుగుతున్నాయి. మైక్ సౌండ్లు కంటే పాటలు గట్రా వేసేస్తున్నారు కదా, ఆ సౌండ్లు అయితే వీడియోలో రాకూడదు కదా, అందుకని చెప్పేసి నేను వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి లేట్ అయిందనమాట. మా ఏజెన్సీలో 10 ఇంట్లకి ఒక ఊర్లాగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీధికి బొమ్మ పెట్టుకుంటారు కంపల్సరీ. అంటే చాలా చిన్న ఊర్లు అనమాట, దగ్గర దగ్గరగా ఉంటాయి, పెద్ద దూరం కూడా ఉండవు. పాపకైతే హెల్త్ కొంచెం బాగోలేదని చెప్పాను కదండి ముందు వీడియోలోని. అందుకని చెప్పేసి ఎక్కువసేపు పడుకుంటుంది. పాపం నీరసంగా ఉంటుందేమో, చాలాసేపు పడుకొనే ఉంటుంది. పాప లేచేలోపు నేను స్నానం చేసి వచ్చి పసుపు గట్రా రాసేసుకున్నాను అనమాట. బియ్యం కూడా కడిగి పెట్టేసాను. తర్వాత చింతపండు కూడా కడిగి ఉడకబెట్టేసుకుంటే ఫస్ట్ చింతపండు పులిహోరకి పనికొస్తుంది కదా. నేనైతే ప్రసాదం ఏమీ చేయలేదండి, ఓన్లీ పులిహోర ఒకటే చేశాను. ఇంకా పాప అయితే అస్సలు వదలదండి, లేచిన వెంటనే ఎత్తుకొనే ఉండాలి, లేకపోతే మాత్రం ఏడ్చేస్తుంది కింద కూర్చోబెడితే. దాంతో వర్షం పడుతుంది కదా, చాలా చల్లగా ఉంది గచ్చు, అందుకని ఇంకా నేను కూడా ఎత్తుకొనే ఉన్నాను. ఫస్ట్ చింతపండు అయితే ఉడుకుతుంది కదా అని చెప్పి చింతపండు పెట్టేస్తున్నాను అనమాట. నైటీతో అయితే అస్సలు ఏ పని చేసుకోలేనండి, ఎందుకంటే కాళ్ళు అడ్డుగా పడిపోతూ ఉంటుంది నడ్డానికి. అందుకని చెప్పేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను. మళ్ళీ నైటీ ఇప్పేసి కొంచెం వీడియోలో కూడా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాను కదా. మరీ నైటీ వేసుకొని చేస్తే చూడడానికి కూడా బాగోలేదు కదా, అందుకని చెప్పేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. తర్వాత పాపకైతే స్నానం చేయించి రెడీ చేసి కూర్చోబెట్టానండి. వర్షం పడుతుంది, దాంతో దాని జ్వరం ఉంది, కానీ చేయించకూడదు అనుకున్నాను. కానీ ఎలాగ 2 రోజుల నుంచి ఎలాగ స్నానం చేయించలేదు పాపకి, ఎందుకంటే జ్వరం వచ్చేస్తుందని స్నానం అయితే చేయించట్లేదు పాపకి, 2 రోజులు చేయించలేదు. కానీ ఆ రోజు ఎలాగ గుడికి వెళ్తాం కదా అని చెప్పేసి స్నానం అయితే చేయించేసాను.
ఈ డ్రెస్ అయితే కొత్త డ్రెస్ అండి, పాపకేసింది అయితే ఆన్లైన్లో కొన్నదంట మా పెద్దక్క. అది కొని ఒక నెల అవుతుంది. వినాయక చవితి రోజు చేద్దాంలే అని ఉంచేసాను అలాగా. కానీ లాస్ట్కి ఏం చేసుకుందో చూడండి మీరు, వీడియో పూర్తి వరకు చూస్తే, పూర్తిగా కాదు సగం వరకు కొంచెం చూడండి, మీకు అర్థమైపోద్ది. నేనైతే వాయిస్ ఎవరు ఇవ్వకుండా ఓన్ వాయిస్తో ఉంచేద్దాము వీడియో అనుకున్నానండి. కానీ మా ఈదిలోని విగ్రహం దగ్గర వేసిన పాటలు అయితే ఉంటాయి కదండి, ఆ పాటలు అయితే వీడియోలోకి వచ్చేస్తున్నాయి. పాటలు వస్తే మాత్రం కాపీరైట్ పడిపోద్ది వీడియో, అందుకని చెప్పేసి మళ్ళీ డిలీట్ చేసుకోవడం ఎందుకని ఇంకా నేను వాయిస్ అయితే ఆపేస్తున్నాను. అది ఓన్ వాయిస్ అయితే బాగుంటుంది, మా పాప మాటలన్నీ కూడా మీకు వినిపించును. నిజంగా చెప్పండి, ఇక్కడ మా పాప అయితే అబ్బాయిలా కనిపిస్తుందా అమ్మాయిలా కనిపిస్తుందా? నా అబ్బాయికి అమ్మాయి బట్టలు వేసినట్టే కనిపిస్తుంది కదా. ప్రతి ఒక్కరు అబ్బాయి అబ్బాయే అబ్బాయి అనుకొని అబ్బాయి మీ అబ్బాయి ఏం పేరు ఏం పేరు అని అడుగుతున్నారనమాట. ఇంకా పాపకి రెడీ చేసిన తర్వాత అయితే మా అత్తయ్యకి అయితే ఇచ్చేసానండి. మా అత్తయ్య ఎత్తుకుంటానంది. నేనైతే ప్రసాదం చేసుకుందారని చెప్పేసి గిన్నె అయితే కిందన పెద్ద పెద్ద గిన్నెలు ఏమీ లేవు, అన్నీ చిన్న చిన్నవే. ఓన్లీ కూర వండుకోవడానికి అన్నం వండుకోవడానికి ఉంచుకున్నాను. మిగతావన్నీ పైన సంచిలో పెట్టేసాను అనమాట. ఇంకా అదైతే నాకు అందట్లేదు, అది కానీ నా పైన పడిందంటే నా బుర్ర చితికిపోద్ది, అంత బరువు ఉంటుంది అనమాట. బిర్యానీ గిన్నె చాలా పెద్ద గిన్నె అది. నేను మామూలుగా సామాన్లు అమ్ముతారు కదండి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను సీట్ల మీద. ఆ గిన్నె అయితే 2500 పెట్టి కొన్నాను. మరి అంత కాస్ట్ ఉంటుందో లేదైతే నాకు తెలియదు, కానీ మరి అంత కాస్ట్ అని చెప్పారు. అందుకని చెప్పేసి అంటే మనం మొత్తం అమౌంట్ అయితే ఒకసారి కట్టంలేండి, వారానికి 100 200 అలా కట్టుకొని తీసుకుంటాం అనమాట. ఆ గిన్నె అలా తీసుకున్నాను నేను. నేను పులిహోర చేయడం అయితే ప్రత్యేకంగా ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే నార్మల్గా అందరు చేసినట్టే చేస్తాను అనమాట నేను కూడా. కాకపోతే మెంతులు వేస్తాను, మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. మెంతులు పౌడర్ చేసేసుకున్నా బాగుంటుంది.
హే చూడు ఆరాధ్య, ఏం తింటున్నావు ఇది? ఇలాంటివి తింటారు ఎవరైనా? అచ్చి ఆకులు తెస్తుంది, అన్నీ తెస్తుంది. ఇటు చూడు నువ్వు, ఇటు చూడు, అలా కూర్చో, అలా కూర్చో. ఏటది ఏటది ఆ బట్టలేటి?
బట్టలు ఏంటి చెప్పు, నీకు ఎలా రెడీ చేసాను నేను ఇప్పుడు? కొట్టునుంటా మరి.
ఇంకా చాలా వీడియో తీసానండి. అంటే వీడియో తీసాను అనుకొని ఆన్ చేసుకోలేదు అనమాట కెమెరా, నేను చూసుకోలేదు. అది వీడియో తీసుంటే చాలా మీకు కామెడీగా అనిపించును. బట్టలన్నీ ఎలా చేసుకుందండి, ఎంత నీట్గా రెడీ చేసి ఇచ్చాను. అంటే దారబంధానికి పసుపు రాసుకున్నాను కదా, అటువైపు ఇటువైపు, అంటే నా దగ్గర కాదు మా అత్తల దగ్గర పసుపు రాసుకుంటేమో ఆ పసుపు దగ్గరికి వెళ్ళి ఆడిందంట. మొత్తం బట్టలన్నీ పసుపు చేసుకొని తడిపేసుకుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ బట్టలు అయితే తీసాను. తర్వాత ఇంట్లో అయితే నేను ఇలాగ చిన్న ప్రసాదాలు అయితే ఎక్కువ ఏమి చేయలేదండి. ఓన్లీ ప్రసాదం పులిహోర ఒకటే చేశాను కదా, అదే దేవుడి మూలలో పెట్టేసుకొని నేనైతే దేవుడి దండం అయితే పెట్టేసుకున్నాను ఇంట్లోనైతే. తర్వాత చాలామంది ఉన్నంతలోనే చాలా రకాల ప్రసాదాలు చేస్తారు. మనకు కలిగింది ఏదో మన దేవుడికి ఏదో మనకు ఉన్నంతలో పెట్టుకుంటే సరిపోద్ది అని చెప్పేసి నేను ఉత్త పులిహోర అయితే చేశాను అనమాట. తర్వాత గుడికి వెళ్దామని చెప్పేసి మా అత్తయ్య అక్కడ పూజకి సామాన్లు అయితే పెట్టింది. కానీ వర్షం చూస్తున్నారు కదా, ఫుల్గా వర్షం నాన్ స్టాప్గా పడుతుంది.
ఆరాధ్య చూడు,
ఒక 11 గంటల వరకు అయితే నాన్ స్టాప్గా అలా పడుతూనే ఉంది. ఇంకా ఈలోపు నేనైతే చీర కట్టుకొని రెడీ అయిపోతారని చెప్పేసి రెడీ అయిపోతున్నానండి. విగ్రహం నిలబెట్టేది అయితే 11 గంటలకు అని చెప్పారు. అప్పటి వరకు ఫుల్గా వర్షం పడింది. తర్వాత మాత్రం వర్షం అయితే కంట్రోల్ అయిపోయింది అనమాట. నేను చీర కట్టుకోవడం అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ కట్టుకున్నాను. ఈ చీర అయితే మా పెళ్లి రోజు ప్రధానంలో చేస్తారు కదండి, ప్రధానం చీర అనమాట. మా పెళ్ళి 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల పాత చీర అయినా చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. వీడియోలో బాగా కనిపిస్తుందని మెయిన్ నేను కట్టుకోవడం అయితే. మామూలుగా ఎక్కడికైనా నేను డ్రెస్సులు వేసుకుని వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే చీర కట్టుకుంటే కొంచెం నాకు అంటే కంఫర్ట్గా ఉండదు, అందుకని చెప్పేసి. దాంతో చిన్న పాపతో అసలు అవ్వదు, అందుకని చెప్పేసి ఎక్కువ డ్రెస్సులతోటి వెళ్తాను. కానీ పండగ కదా, మా ఫ్రెండ్ కూడా కట్టుకోమని చెప్పింది, అది కూడా కట్టుకుంటాను, నువ్వు కూడా నేను కూడా కట్టుకుంటాను, నువ్వు కూడా కట్టుకో అని చెప్పింది. అందుకని చెప్పేసి కట్టుకున్నాను అనమాట. విగ్రహం నిలబెట్టేటప్పుడు మా ఈది మొత్తం ఎంతమంది ఉన్నారో అందరికీ వీడియోలు తీసానండి. ఊరేగింపు కూడా విగ్రహం నిలబెట్టిన రోజే ఊరేగింపు పెట్టేసుకున్నామండి. అది కూడా వీడియో తీసాను. అన్న సందర్భం కూడా ఆ రోజే పెట్టుకున్నాం అనమాట. అది కూడా వీడియో తీసాను. వీడియో అయితే నెక్స్ట్ పెడతాను ఈ వీడియో తర్వాత. ఈ వీడియోతోనే పెడతారనుకున్నాను, కాకపోతే లెంత్ బాగా ఎక్కువైపోతుంది, అందుకని చెప్పేసి అది సపరేట్గా పెడతాను ఈ వీడియో తర్వాత. నాకు పాపతోటి కొంచెం కుదరట్లేదు, లేకపోతే ఎడిటింగ్ ఫాస్ట్ చేసుకొని పెడతారు. నేను డైలీ ఈ రోజు కంపల్సరీగా వీడియో అప్లోడ్ చేయాలి అని ఎంత అనుకుంటానో అయినా అస్సలు అవ్వట్లేదు అనమాట. విగ్రహం నిలబెట్టేటప్పుడు ఒకళ్ళ మీద తల్లి కూడా ఒలిందండి, అది కూడా వీడియో తీసాను. ఆ వీడియో అయితే అసలు మిస్ చేయకండి. ఇంకా నేనైతే ఎక్కువ మేకప్ ఏమీ వేసుకోలేదండి, సింపుల్గాన ఫేర్ లవ్లీ రాసుకొని పాండ్స్ పౌడర్ రాసేసుకోవడం, బొట్టు కాటి పెట్టేసుకొని తిలకం కుంకుమ పెట్టేసుకోవడం అంతే. అదే మేకప్. మా సైడ్ మేకప్లు గట్రా వేసుకుంటే విచిత్రంగా చూస్తారు. మాది ఏజెన్సీ కదా, అంటే చేసుకోవచ్చు కొంచెం, మరి ఎక్కువగా వేసుకోకూడదు అనమాట.
ఆరాధ్య తప్పు. చి చి.
ఓకే అండి, ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. వినాయక చవితి వీడియో మొత్తం నెక్స్ట్ పెడతాను, ఈ వీడియో పెట్టిన తర్వాత రోజు పెడతాను అనమాట. ఆ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా జరుగుతుంది. మా సైడు దింసాట వేస్తారనమాట, అవన్నీ వీడియో తీసాను. ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ అండి.